పెసర గ్యారెలు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మిని. Welcome to Vardhan home kitchen.
Three hundred grams పెసర్లు తీసుకున్నాను. మీరు గుండు పెసర్లు కూడా వాడుకోవచ్చండి. ఇది ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఈ పప్పుని నానబెట్టుకొని జాలీల గిన్నెలో వేసి పెట్టుకున్నాను, నీళ్ళు అసలు లేకుండా పక్కకు పెట్టుకుందాము. మిక్సీ జార్లో పప్పుకు సరిపడా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను ఈ ఎండుమిర్చిని. ఒక మూడు పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, ఉప్పు రుచికి తగినంత, వన్ ఇంచు అల్లం ముక్కలు. ఫస్ట్ వీటిని అన్నిటిని కచ్చాబచ్చాగా రుబ్బుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న పెసర్లను వేసుకోవాలి. పెసర్లని బరకగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా బరకగా రుబ్బుకోవాలి. కొంచెం పప్పు పప్పు ఉండాలి. మిగతా పప్పును కూడా రుబ్బేసుకుందాము. చూడండి, పప్పును అంతా రుబ్బుకున్నాను. నీళ్ళు అస్సలు పోయకుండా రుబ్బుకోవాలి. ఇందులోనే ఒక టూ స్పూన్స్ అంతా పప్పుని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసుకున్నాను. కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చు సన్నగా కట్ చేసుకొని. దేవుడికి చేస్తున్నాను, ఉల్లిపాయ వేసుకోలేదు. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసుకున్నాం మనము. ఇందులో సన్నగా కట్ చేసుకొని పాలకూర కూడా వేసుకోవచ్చు, లేదా కొయ్యకూర కూడా వేసుకోవచ్చు. చూడండి, అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు గ్యారెలు వేసేసుకుందాము. చేతడి చేసుకొని వడలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. నూనె వేడెక్కింది, సిమ్లో పెట్టుకొని వేసుకుంటున్నాను. కొంచెం ముద్దని ఇలా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఒత్తుకుంటే చాలు, చాలా ఈజీగా వస్తుంది. చూడండి గ్యారెలు ఎంత బాగా వస్తున్నాయో. వీటిని వేయించుకోవడం అండి. నేను ఎలా వేయించుకుంటానో చెప్తాను. ఫస్ట్ ఇలా లైట్గా వేగిన తర్వాత తీసేస్తాను. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేసి వేయించుకుంటాను, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. దేవీ నవరాత్రులకు ప్రసాదంగా చేస్తున్నాను. చూడండి, కొద్దిగా వేయించిన పక్కకు తీసేసుకున్నాను కదా, ఇవి మళ్ళీ వేయించుకుంటాను. ఇలా వేయించుకోవడం వల్ల గ్యారెలు లోపల వరకు మంచిగా వేగుతాయి. లో ఫ్లేమ్లో ఈ గ్యారెలను వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రుబ్బుకున్న పెసరపప్పులో కొంచెం బియ్యం పిండి వేసుకొని కూడా సన్నగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. రెడీ అయిపోయినాయి గ్యారెలు. ఈ పెసర గారెలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. వింటున్నారా సౌండ్ ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.